నా పేరు కాలం విశ్వకన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. పేర్ని నాని, మన తొర్రిపళ్ళ నాని గారు పవన్ కళ్యాణ్ గారి గురించి, హరిహర వీరమల్లు సినిమా గురించి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. పిచ్చి మాటలను ఎందుకంటున్నానంటే, హరిహర వీరమల్లు ఒక ఫ్లాప్ సినిమా. అంటే సినిమానే రిలీజ్ అవ్వలేదు, ఈయనకు అప్పుడే సినిమా ప్రింట్ ఈయనకి ఏదో చూపెట్టినట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు. అట్లా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు థియేటర్ల యజమానులు బెదిరిస్తున్నారు, ఎడ్యుకేటర్లో స్వేచ్ఛ లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. పేర్ని నాని, నువ్వు గతంలో సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నావు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. ఆ రోజు నువ్వు చేసిన నిర్వాహకం ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుసు ప్రజలకి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆ రోజు ఒక సినిమా హీరోలు అందరినీ కూడా జగన్ ఇంటికి పిలిపించి గేటు దగ్గర ఆపి నడిపించింది ఇంకా ప్రజలు మర్చిపోలేదు మీరు చేసిన అరాచకాన్ని. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అప్పుడు మీరు ఆ థియేటర్ యజమానులు బెదిరించింది మీరు, పవన్ కళ్యాణ్ గారు కాదు. ఎందుకంటే ఆ రోజు మీరు ఎంఆర్ఓ స్థాయి అధికారులు థియేటర్లో టికెట్ల కాడ కాపలా పెట్టారు. అది మర్చిపోయి పిచ్చి కారు కూతలకు వస్తుంది ఈ పేర్ని నాని. ఇట్లాగే పిచ్చి మాటలు పవన్ కళ్యాణ్ గారి గురించి గతంలో మాట్లాడే జగన్ రెడ్డిని సంకనాకిచ్చి 11 సీట్లు కూర్చోబెట్టారు. ఇంకా మీకు బుద్ధి రాకుండా ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇదే తప్పుడు మాటలు, ఇదే తప్పుడు వ్యవహారం, ఈ వ్యవహార శైలి ఇట్లాగే కొనసాగితే రాబో రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటి ఉంది అని ప్రజలు అనుకుంటారు, గుర్తుపెట్టుకోండి. పేర్ని నాని, ముఖ్యంగా నీకే చెప్తుంది, ఇక బందర్లో గెలిచే పరిస్థితి అయితే ఉండదు. అది లేకే పిచ్చి కారు కూతలన్నీ నువ్వు కోస్తున్నావు పవన్ కళ్యాణ్ గారి గురించి బుద్ధి లేని.